విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై రెండు వార్డు అల్లిపురం చాలు తోటలో దేవి నవరాత్రి వేడుకలు వార్డు జనసేన కార్పొరేటర్ అభ్యర్థి వార్డు అధ్యక్షులు తెలుగు అర్జున్ మరియు దక్షిణ నియోజకవర్గం జనసేన వీర మహిళా నాయకురాలు తెలుగు లక్ష్మి ఆధ్వర్యంలో ఈ నవరాత్రి వేడుకలు ఘనంగా జరపబడుతున్నాయి. శుక్రవారం కుంకుమ పూజలు, శనివారం అఖండ దీపారాధన, సోమవారం వారి అన్న సమారాధన జరపబడునని తెలిపారు.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు తెలుగు అర్జును. విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై రెండో వార్డు కార్పొరేటర్గా పోటీ చేశాను జనసేన పార్టీ నుంచి, ఈ వార్డు ప్రెసిడెంట్. మరి ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా మన పూజా కార్యక్రమాలు చాలా ఘనంగా చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమం చెయ్యాలని వీర మహిళ తెలుగు లక్ష్మి గారి ఆలోచన మీద ఈ దసరా నవరాత్రులు కానీ ఈ విగ్రహం పెట్టడానికి కానీ ముందడుగేసి ఈ పూజా కార్యక్రమాలు చేయడానికి ముందడుగేసింది. అలాగే ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చాలా వరకు కూడా సహకరించారు. ఎంతోమంది ఇప్పుడు భవానీలు కానీ మాతలు కానీ చాలామంది పూజా కార్యక్రమాలు రోజు కూడా నాన్ స్టాప్గా ఉదయం సాయంకాలం కూడా పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈరోజు ఉదయం బుధవారం ఉదయం పాలాభిషేకం జరిగింది అమ్మవారికి. అలాగే రేపు లక్షవారం ఇంకో సభ ఇంకో అభిషేకాలు ఉన్నాయి. శుక్రవారం కుంకాభిషేకం ఉంది. సుమారు వంద నుంచి నూట యాభై వరకు మహిళలతో కుంకాభిషేకం జరుగుతుంది. అలాగే శనివారం దీపారాధన ఉంది. అలాగే సోమవారం మహా అన్నదానం.
అచ్చా.
అంటే చాలామంది ఆలోచిస్తారు, ఎప్పుడూ కూడా భగవంతుడికి సంబంధించింది తిండి కోసం అంటే మరి అందరూ అనుకోవచ్చు, కానీ భగవంతుడు ఎప్పుడూ కూడా కడుపు నింపడానికే చూస్తాడనే ఆలోచన మీదకు ఈరోజు మహా అన్నదానం, రేపు సోమవారం ఇరవై తొమ్మిదో తారీఖున గ్రాండ్గా సుమారు రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు కూడా మహా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి దేవి నవరాత్రుల పూజా కార్యక్రమానికి మొన్న ఇరవై రెండో తారీఖు ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు రావాల్సిందిగా అనుకున్నాము, కుటుంబ సభ్యులతో వద్దారు అనుకున్నాము. కానీ అసెంబ్లీ సమావేశాల వరకు ఆయన రాలేకపోయారు. మరి ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ఆయన మాకు అందుబాటులో దొరుకుతారు. అలాగే ఎంపీ భరత్ గారు రావాలి, అలాగే సీతంరాజు సుధాకర్ గారు టీడీపీ ఇన్ఛార్జి గారు ఆయన రావాలి, ఉడా చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారు కూడా రావాల్సింది ఉంది. ఇలాగ మన డాక్టర్ సెల్ చైర్మన్ బొడ్డేపల్లి రఘు గారు, అలాగే శివశంకర్ గారు, ఇలాగ పెద్దవాళ్ళందరూ కూడా రావాలి. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల రాలేప అందుబాటులో లేకపోవడం వల్ల, అసెంబ్లీ సమావేశాల వల్ల రాలేకపోయారు. మరి ఇలాగే ప్రతి సంవత్సరము కూడా స్థానికుల కోరికపై ఇలాగే పూజా కార్యక్రమాలు కానీ దేవీ నవరాత్రులు కానీ చేయడానికి వీరమహిళైన తెలుగు లక్ష్మి గారు ముందుకు రావాలని మేము ఇక్కడ స్థానికులుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రజలకు ఎప్పుడూ కూడా జనసేన పార్టీ అండగా ఉంటుంది. ప్రజలకు ఏ విధంగా అండగా ఉంటుందంటే వాళ్ళకి కష్టం వస్తే కూటమి సపోర్ట్గా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి దేవీ నవరాత్రులు అంటే మీ అందరికీ తెలుసు, దేవీ నవరాత్రులు అంటే చెయ్యాలని చాలామంది భయపడుతూ ఉంటారు. అమ్మో దుర్గాదేవినా మనమా చెయ్యాలా అనేసి అని ముందడుగేసి ఈరోజు ఈ నవరాత్రుల కోసం ఇంత గ్రాండ్గా మీరు చూసే ఉంటారు. అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడా వేయలేని కనీ విని ఎరగలేని సెట్ వేయడం జరిగింది. అంటే ఇంత లైటింగు భారీ సెట్ వేయడం విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై రెండో వార్డు అల్లిపురం చలవతోటలో నేను ఫస్ట్ పుట్టిన సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా జరగలేదు. అలాగని మీరు ఇప్పుడు స్థానికులకు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇది చెయ్యాలని ముందడుగు వేసిన మరి తెలుగు లక్ష్మి గారికి నేను ఎప్పుడూ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాను. మరి అలాగే ఇంతమంది సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు సహకరించి నాకు ఎప్పుడూ సపోర్ట్ చేసిన నా భవానీలకు కానీ, మాతలకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అమ్మా, మీరు చెప్పండి, మీరు చెప్పండి అమ్మ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తెలుగు లక్ష్మి. జనసేన పార్టీలో దక్షిణ నియోజకవర్గంలో వీర మహిళ ఉంటున్నాను. కానీ ఇప్పుడు అర్జున్ గారు చెప్పినట్టు ఇది మూడోసారి చేయడం. ఆ పక్క సందులో ఒక సంవత్సరం చేశాను. అలాగే మళ్ళీ రామటాక్స్ నేను పుట్టి పెరిగిన ఏరియాలోనూ స్థానికురాలుగా అక్కడ చేయడం జరిగింది. ఈ పండగ ఎందుకంటే అండి, మహిళలకి నవరాత్రులు చేస్తారు. మహిళలు నవరాత్రులు చేసేటప్పుడు వాళ్ళకి దుర్గమ్మను పెడితే చాలా ఆనందంగా ఫస్ట్లోనూ చాలా దీనిగా అనుకున్నారు, వీళ్ళేం చేస్తారులే అని లెక్కల్లో అనుకున్నారు. కానీ ఈరోజు నైవేద్యాలు అయితే నిండిపోతున్నాయండి. మార్నింగ్ మార్నింగ్ పంతులు గారు పూజకి రాకముందే నైవేద్యాలు, అలాగే అందరూ పూజకి ప్రతి ఒక్కరు కూడా రెండు పూట్ల వచ్చి పూజ చేసుకొని జరగడం జరుగుతుంది. కానీ అమ్మవారు మరి అమ్మవారు ఇచ్చిన ఆశీస్సులే ఇవన్నీని, మనంత మనం ఏం చేసేది కాదు. ఈ రోజు వరకు కూడా ఎవరిని ఏమీ కూడా మేము అడగకంట ఈ రోజు వరకు ఇప్పుడు వరకు కూడా అర్జున్ గారు నేను నించొని ఇది చేయడం జరిగిందండి. మరి ఇక్కడి నుంచి మరి సోమవారం అన్నదానం పెట్టామండి. మరి సోమవారం చాలా గ్రాండ్గా అన్నదానం చేయడం జరుగుతుంది రెండు వేల మందికి. అలాగే కుంకుమ పూజ రేపు శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి మహిళలకు పెట్టడం జరిగిందండి. ఈరోజు మహిళలు పాలాభిషేకం చేశారండి ఉదయం.
అలాగే అన్ని పూజలు కూడా రోజు రోజు కూడా జరగడం జరుగుతుంది. అలాగే శనివారం దీపారాధన కూడా జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఇది ఇప్పుడే కాదు, ఏ కార్యక్రమం చేసినా ఈ ముప్పై రెండో వార్డులో జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేసిన కాడి నుంచి, తెలుగు అర్జున్ గారు పోటీ చేసిన కాడి నుంచి ఏ కార్యక్రమం చేసినా సరే చాలా భారీగా చేస్తాము. అది చూసి కూడా మా పార్టీలోనే చాలామంది అంటారు మీలాగే ఎవరూ చేయలేరని. ఆ గొప్పతనం మాకు చాలు. కానీ ఈరోజు భక్తుల కోసమే కేవలం భగవంతుడు ఆ దుర్గమ్మ తల్లి అందరికీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you.